Dhammapada పన్నెండవ గాథ. సారంచ సారతో జ్ఞాత్వా అసారంచ అసారతో తే సారం అధిగచ్చంతి సమ్మా సంకప్పగోచర. ఏది ముఖ్యమో, సారమో అది ముఖ్యమైనదిగా, ఏది అనవసరమో, అసారమో అది అనవసరమైనదిగా ఎవరు గుర్తిస్తారో వారు సమ్యక్ సంకల్పాన్ని, అంటే సరైన ఆలోచనా విధానాన్ని కలిగి ఉంటారు. అటువంటివారు మాత్రమే జీవితం యొక్క పరమార్థాన్ని లేదా సత్యాన్ని, అంటే నిజమైన సారాన్ని పొందగలుగుతారు. సారం మరియు అసారం అంటే ఏమిటి? బుద్ధుని బోధనల ప్రకారం మనం దేనిని విలువైనదిగా భావిస్తున్నామో అనేదే మన జీవిత గమనాన్ని నిర్ణయిస్తుంది. అసారం ఇది వరి పొట్టులాంటిది. పైకి కనిపిస్తుంది, కాని ఆకలి తీర్చదు. శరీర సౌందర్యం, సంపద, అధికారం, ఇతరుల నుండి వచ్చే ప్రశంసలు మరియు తాత్కాలిక భౌతిక సుఖాలు, వీటిని మనం శాశ్వతం అని భ్రమపడి వెంటపడతాం. కాని ఇవి ఏవైనా ఏ క్షణంలోనైనా మనల్ని వదిలి వెళ్ళవచ్చు. సారం ఇది గింజలాంటిది. మంచి ప్రవర్తనం, శీలం, మనశ్శాంతి, సమాధి మరియు సత్యాన్ని తెలుసుకునే జ్ఞానం, ప్రజ్ఞ, ఇవి మాత్రమే మన వెంట వచ్చేవి, మనకు నిజమైన శాంతినిచ్చేవి. రెండు. సమ్యక్ సంకల్పం, రైట్ ఇంటెన్షన్. ఈ గాథలో సమ్మా సంకప్ప గోచర అనే పదం చాలా కీలకమైనది. దీని అర్థం మన ఆలోచనలు ఎప్పుడూ సరైన దిశలో ఉండటం. సమ్యక్ సంకల్పం అంటే మూడు రకాల ఆలోచనలు. నైష్క్రమ్య సంకల్పం, ప్రాపంచిక సుఖాల పట్ల అతిగా వ్యామోహం పెంచుకోకపోవటం. అవ్యాపాద సంకల్పం, ఇతరుల పట్ల ద్వేషం లేకుండా ఉండటం, మైత్రి. అవిహింసా సంకల్పం, ఏ ప్రాణినీ హింసించకూడదనే కరుణ. ఎవరి మనస్సైతే ఈ మూడు రకాల ఆలోచనల క్షేత్రంలో విహరిస్తుందో వారు మాత్రమే సారాన్ని గ్రహించగలరు. మనం నిత్యం చేసే తప్పు ఏమిటంటే అసారమైన విషయాల కోసం, ఉదాహరణకు ఎవరో ఏదో అన్నారని గంటల తరబడి బాధపడటం, పక్కవారికంటే ఎక్కువ ఆస్తి ఉండాలని తపించడం. ఉదయం లేచిన దగ్గరనుండి మీరు చేసే పనుల్లో ఏవి మీకు నిజమైన ప్రశాంతతనిస్తున్నాయో, ఏవి కేవలం ఆడంబరం కోసం చేస్తున్నారో గమనించండి. ఏది శాశ్వతమో, ఏది తాత్కాలికమో తెలిసినప్పుడు మనకు అనవసరమైన ఆందోళనలు తగ్గుతాయి.